ఈ వీడియోలో మనం మూడు పదాలతో ఏర్పడే కొన్ని english స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Crack an egg, ఒక గుడ్డు పగలకొట్టు. Crack an egg, ఒక గుడ్డు పగలకొట్టండి. Do it fast, త్వరగా చేయి. Do it fast, త్వరగా చేయండి. Don't do it, దీనిని చేయవద్దు. Do plus not, don't do it, దీనిని చేయవద్దు. Do it now, ఇప్పుడే చేయి. Do it now, ఇప్పుడే చేయండి. Don't touch it, దీనిని ముట్టుకోవద్దు. Do plus not, don't touch it, దీనిని ముట్టుకోవద్దు. Do it again, మరలా చేయి. Do it again, మరలా చేయండి. Fill it up, దీనిని పూరించు. Fill it up, దీనిని పూరించండి. Hold my hand, నా చేయి పట్టుకో. Hold my hand, నా చేయి పట్టుకోండి. I am okay, నేను బాగానే ఉన్నాను. I am okay, నేను బాగానే ఉన్నాను. Thank you for watching this video.